Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అదికాండము ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను. ఈ మాట ఎవరు ఎవరితో అన్నారో తెలుసండి? అది ఇప్పుడు తెలుసుకుందాం. అబ్రహాం గారి కాలంలోనంట ఒక కరువు వచ్చింది. తర్వాత ఇసాక్ గారి కాలంలో రెండో కరువు వస్తే ఆయనంట ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు యెహోవా ఆయనకు ప్రత్యక్షమై ఈ మాట అన్నాడంట, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించేదనని. తర్వాత వచనాల్లో ఉంది, అబ్రహాంకి నీది నీ తండ్రి అయిన అబ్రహాంకి ఇచ్చిన మాట ప్రకారం నీ సంతానముని ఆకాశంలోని నక్షత్రము నక్షత్రముల కంటే అధికముగా విస్తరింపజేసేదను, భూమి మీద ఉన్న ప్రతి సమస్త జనముల కంటే నిన్ను అధికముగా ఆశీర్వదించదని అన్నాడు. ఎంత గొప్ప మాట కదండి. దేవుడే ప్రత్యక్షమై నిన్ను ఆశీర్వదిస్తున్నానంటే అది ఎంత ఆశీర్వాదకం, నిజంగా మాటల్లో చెప్పలేమన్నమాట. అలాగే ఏది ఏ విషయంలోనైనా దేని దేంట్లోనైనా కానీ దేవునిపై ఆధారపడి దేవుడిపై విశ్వాసం ఉంచాలంట. ఆ విశ్వాసం ఎన్నటికీ తప్పిపోకూడదు. ఆ విశ్వాసం ఎలా ఉండాలంటే ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, నీకు ప్రాణం పోయే స్థితి వచ్చినా కానీ విశ్వాసం వీడిపోకూడదు. దేవుడిపై ఉన్న నమ్మకాన్ని ఎన్నటికీ పోగొట్టుకోకూడదు. అర్థమవుతుంది కదండి? అలాంటి విశ్వాసం పొందుకుని ఉండాలంటే నిత్యం నీకు సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒక వాక్యం చదువుతూ ఉండాలి. నీకు సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అలాగే ఉదయం లేవగానే చిన్న వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అలాగే నీకోసమే కదండి, నీ పక్కనున్న వారి కోసం, నీ తోటి వారి కోసం కూడా ప్రార్థించాలి. అలాంటి విశ్వాసం పొందుకోవడం పొందుకుని దేవుని ఆశీర్వాదం పొందుకోవడం అంటే మామూలు విషయం కాదు. అర్థమవుతుంది కదండి? ఈ వాక్యం వింటున్న వారు కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క విశ్వాసం పొందుకోవాలంటే చాలా అదృష్టం చేసుకుని ఉండాలి. అలాంటి విశ్వాసం మీరు నేను పొందుకోవాలని కోరుకుంటూ ఆమేన్.